కుప్పంలో కూడా మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్న చంద్రబాబు నాయుడు గారు ఓడించటం మీ తాత తరం కూడా కాదని తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ కుప్పంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాం. మీరు చేసిన ప్రతి ఒక్క అరాచకాలని బయట పెడతాం. ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. రెస్కో మీద విచారణ జరుగుతోంది. దానికి సంబంధించి ప్లస్ దానికి సంబంధించి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా ఒక కమిటీ ఎంక్వైరీ చేసి మొత్తం రిపోర్టులు చేస్తున్నారు. చైర్మన్ దగ్గర నుంచి, మాజీ చైర్మన్ దగ్గర నుంచి అటెండర్ వరకు ఎవరైతే ఆ తప్పుల్లో భాగస్వాములయ్యారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపటం ఖాయమని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే అక్రమ కట్టడాలు ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని 5 సంవత్సరాల్లో అక్రమ కట్టడాలు కట్టారో వాటన్నిటి కూడా చట్టబద్ధంగా తొలగించి ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నింటినీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి అది పేద ప్రజలకు కానీ ఇతర ప్రభుత్వ అవసరాలకు కూడా ఉపయోగించే కార్యక్రమం కూడా నియోజకవర్గం మొత్తం మీద జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి, గౌరవప్రదంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటట్టు ఉండాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హెచ్చరిస్తూ 100% నారా భువనేశ్వరి గారు, అలాగే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబం మొత్తం కుప్పం నియోజకవర్గ ప్రజల్ని జీవన ప్రమాణం పెంచి వాళ్ళకి కావాల్సిన అన్ని కార్యక్రమాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ.